కొత్త బావుల తోటే సింగరేణికి భవిష్యత్తు ఉంటుందని ఏఐటియుసి అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య పేర్కొన్నారు. శుక్రవారం ఆర్జీ టూ పరిధిలోని ఓసీపీ త్రీ కృషి భవన్ వద్ద నిర్వహించిన గేట్ మీటింగ్లో పాల్గొని మాట్లాడారు. గతంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన సింగరేణికి నూతన గనులు రాలేకపోయాయని ఆరోపించారు. అలాగే సింగరేణిలో ఓపెన్ కాస్ట్ వల్ల లాభాలు పెరిగినప్పటికీ సింగరేణి మాత్రం కుదించకపోయిందని తెలిపారు. అలాగే కొత్త బావులు రావాలని ప్రణాళికబద్ధంగా గుర్తింపు సంఘం ముందుకు పోతుందని వివరించారు. కొత్త బావుల వల్లనే సింగరేణికి మనుగడ కొనసాగడం జరుగుతుందని వివరించారు. గత రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పిన సింగరేణి గనులను తిరిగి సింగరేణి సాధించుకోవాలని తాడిచర్ల మైను సింగరేణికి వచ్చినప్పటికీ వివిధ కారణాల వల్ల ఇప్పటి వరకు ఎలాంటి అభివృద్ధి జరగలేదని ఆరోపించారు. సింగరేణిలో వచ్చిన లాభాల వాటాను రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడి వెంటనే ముప్పై ఐదు శాతం కార్మికులకు అందించేలా కృషి చేయడం జరుగుతుందని వివరించారు. మారు పేర్లు ఉన్నవారికి సొంత పేరు వచ్చేలా యాజమాన్యంతో మాట్లాడడం, అలాగే సొంతింటి కల ఎప్పటి నుంచో కార్మికులు ఎదురుచూస్తున్నారని దీని విధి విధానాలను త్వరితగతిన పూర్తి చేయగలుగుతామని తెలిపారు.
సింగరేణి మాత్రం కుచించకపోయింది, బావులు తగ్గిపోయినాయి, కొత్త బావులు రాలేదు. మరి ఇదే పద్ధతిలో గతంలో కూడా ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఉన్న గవర్నమెంట్ కానీ యాజమాన్యం కానీ అట్టనే ఆలోచించుంటే ఈనాటికి సింగరేణి ఉండేది కాదు. కాబట్టి ఎప్పుడు కొత్త బావులు వస్తుండాలి, వస్తుంటేనే ఇది అవుతుంది. కాబట్టి మనము సింగరేణి ఎన్నికలు కాగానే మనం గెలవంగానే ఇటు సిఎన్ఎండిని అటు గవర్నమెంట్ కూడా కలిసి కొత్త బావులు రావాలి, దానికి ప్లాన్ చేయాలని చెప్పేసి అడిగాం. గతంలో ఎందుకు రాలేదు కొత్త బావులు? రెండు కారణాలు ఉన్నాయి. ఒకటేమో సింగరేణి యాజమాన్యం డబ్బు లేదని తీయలేదు, ఉన్న మనకు అవకాశం ఉన్న బావిలు కూడా తీయలా. ఎందుకంటే ఒక్క మైలు తీయాలి అంటే సుమారు వెయ్యి కోట్లు పదిహేను వందల కోట్లు ఖర్చు అవుతుంది. మనకి ఏడెనిమిది సంవత్సరాల నుంచి మన పరిస్థితి ఏంటంటే ఏదో చెప్తారుగా చేతికి మూతికి అని, అట్టనే ఉంది. మనకు వచ్చే డబ్బులు ఏదైతే ఉన్నాయో అవి జీతాలు ఇవ్వడానికి లేదా ఏదైనా సామాను కొనడానికి తప్ప, బిల్లులు ఇవ్వడానికి తప్ప కొత్త బావులు తీయడానికి లేవు. కాబట్టి మనము కొత్త బావిలు తీయలేదు. రెండో కారణం కూడా ఉన్నది. రెండో కారణం ఏంటంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం రెండోసారి ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత బొగ్గలలో ఒక చట్టం తెచ్చిండు, ఎంఎండిఆర్ అనే చట్టం తెచ్చిండు. అంతకుముందు ఏముండే బొగ్గలలో జాతీయకరణ చట్టం ఉంది. జాతీయకరణ చట్టం ఉన్నంత కాలం ఏ బావి కూడా ప్రైవేట్ ఇవ్వడానికి వీల్లేదనేది చట్టం. ఈయన తెచ్చిన ఎంఎండిఆర్ చట్టంతో ఏంటంటే ఎవరికైనా ఇవ్వచ్చు, ఎవడు ఎక్కువ పాడుకుంటే వాడికి ఏంది టెండర్ పెట్టి అని ఆ చట్టం తీసుకొచ్చింది. అప్పటి నుంచి మరి కొత్త బావులు రాలేదు.
పోనీ మరి ఏమైనా టెండర్లో పాల్గొనైనా తీసుకుందామా వాళ్ళ చట్ట ప్రకారం అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నది, మీరు పాల్గొనొద్దు, టెండర్లో పాల్గొనొద్దు అని చెప్పేసి అన్ని కార్మిక సంఘాలు కలిసి సమ్మె కూడా చేపించారు. గవర్నమెంటే దానికి ఆనాడు మూడు రోజులు సమ్మె చేయించిండ్రు. మరి సమ్మె చేస్తే ఆయన అక్కడ మారిందా? మారలా. ఎందుకు? అది పార్లమెంట్లో చట్టమైంది. ఒక రాష్ట్రంలో దాన్ని వ్యతిరేకిస్తే కాదు, పార్లమెంట్లోనే మనం దాన్ని మార్చాలి. మరి ఎందుకు వద్దన్నారా అంటే మాకు అర్థమైంది చివరికి ఏంటంటే, ఆనాడు ఈ ఎల్లందులో కోయగూడ ఓసీ త్రీ మంచి బాయ్, అది టెండర్ వేస్తే మనకు వచ్చేది. మన టెండర్ వేస్తున్నారు కానీ మన మేనేజ్మెంట్ వేయలే. ఎవరికి పోయింది అది? అరవిందో కంపెనీకి పోయింది. అరవిందో కంపెనీ ఎవరు? ప్రసాద్ రెడ్డి, నెల్లూరు ఆయన ప్రసాద్ రెడ్డి. ఆయన ఎవరు ఇప్పుడు అందరికీ అర్థమైపోయింది ఈ ఐదారు నెలల నుంచి. ఆయన ఇప్పుడు జైల్లో ఉన్నాడు. వాళ్ళు కవిత గారు వాళ్ళిద్దరు కలిసి లిక్కర్ బిజినెస్ ఢిల్లీలో. కాబట్టి ఆ అరవిందో కంపెనీ ప్రసాద్ రెడ్డికి ఆ కోయగూడెం బాగా ఇప్పియాలి కాబట్టి మనల్ని టెండర్ వేయకుండా ఆపి వాళ్ళు ఇచ్చేసిండ్రు. అట్లనే ఏ మన సత్తుపల్లిలో ఉంది ఓసీ త్రీ, అది అవంతి కంపెనీకి పోయింది. ఇంకో రెండు బావిలు ఇక్కడ మన మందమర్రి దగ్గర శ్రావణపల్లి బావి, కేకే సిక్స్ ఇంక్లైన్, ఈ రెండు బావిలకి ఎవరు టెండర్ వేయాలో అట్లనే ఉండిపోయినాయి. మరి మనం కనీసం టెండర్ వేసుకున్న ఈ నాలుగు బావిలు మనకు వస్తే, ఈ నాలుగు బావిలు మనం తీసుకుంటే ఇంకా కొంత అవకాశం ఉండేది, అవి రాలేదు. ఇప్పుడు మనం చెప్పిన మీ గవర్నమెంట్ కూడా మీరు అవసరం వస్తే టెండర్లో పాల్గొనైనా బావిలు తీసుకోవాలి మనం, దాన్ని చేయండి అంటే ఈ గవర్నమెంట్ మేనేజ్మెంట్ కూడా చెప్పింది, మీరు కూడా టెండర్ వేయండి అని. రేపు టెండర్లు ఇప్పుడు దాకా ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్లు ఆగినాయి. ఇవి అయిపోయిన తర్వాత మళ్ళీ టెండర్లు వస్తే మనం కొత్తగా వచ్చే వాటికి మనం టెండర్లు వేసుకుంటే మనకు వస్తుంది. అట్లనే కోయగూడ ఓసీ త్రీ ఉన్నది, అది క్యాన్సిలేషన్ చేయించమన్నాం. ఎందుకంటే అది Yellandu area, tribal area. Tribal ఏరియాలో ఏదైనా ఖనిజం తీయాలి అని అంటే మనకున్న భారతదేశంలో ఉన్న చట్ట ప్రకారం అయితే గవర్నమెంట్ తీయాలి, గవర్నమెంట్ తీయకపోతే ట్రైబల్ సొసైటీ తీయాలి తప్ప ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వకూడదు. మరి అరవింద కంపెనీ వాడు ట్రైబల్ సొసైటీ కాదు కదా, వాడు ట్రైబల్ కాదు కదా, మరి వాడిని కట్టిస్తారు, దాన్ని క్యాన్సిల్ చేయాలని ఇప్పుడు గవర్నమెంట్ కూడా రాసింది. రాస్తే వాడు ఇప్పుడు కోర్టుకు పోయిండు. సరే, వాళ్ళు కోర్టుకు పోయినా ఎక్కడికి పోయినా ఇంకొక సంవత్సరానికైనా అది మనకే వస్తుంది ఖచ్చితంగా. కాబట్టి ఆ ఎల్లందు కోయగూడెం ఓసీని మనం తీసుకొచ్చుకోవాలి. సత్తుపల్లి అవంతి కంపెనీని కూడా క్యాన్సిల్ చేసి అది కూడా మనకి రావాలి. ఈ శ్రావణపల్లి కూడా మనకి రావాలి. ఇట్లా ఒక మూడు నాలుగు బావిలు వస్తే ఇది మనకి పెరుగుతుంది. అట్లనే మన తాడిచర్ల ఉన్నది, తాడిచర్ల టూ మైన్ ఉన్నది. ఆ తాడిచర్ల టూ మనకి అలాట్మెంట్ అయింది ఎప్పుడు? రోశయ్య ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు.
దాన్ని కూడా వాళ్ళు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడానికి అప్పుడు ప్రయత్నం చేస్తే మనం అప్పుడు గుర్తింపు సంఘం గొడవ చేసినాం, అది మనకే అలాట్మెంట్ చేసింది. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది అలాట్ అయి? పద్నాలుగు సంవత్సరాలు దాటింది. అయినా ఇప్పటి వరకు దాన్ని తీయలే. ఎందుకు? పైసలు లేవని తీయలేదు.
ఈ కార్యక్రమంలో కేంద్ర ఉపాధ్యక్షులు ప్రకాష్, కేంద్ర కార్యదర్శి వైవి రావు, రాజరత్నం, రామచందర్, బ్రాంచ్ కార్యదర్శి జిగురు రవీందర్, అన్నారావు, శాంసన్, సాంబశివరావు, వెంకటేశ్వర్లు, రవికుమార్.